హాయ్ అండి అందరికీ. అవని మాత్రం తన మామయ్యకైతే ఫుల్ సర్ప్రైజ్ ఇస్తుందన్నమాట. చిన్ననాటి జ్ఞాపకాలు, ఆ ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ మీట్ చేయడానికైతే తనని వాళ్ళ మామయ్యని చాలా సంతోషపెడుతుంది. కానీ ఏకలింగం మాత్రం అవనిని ఎలాగైనా నిందించాలి, అవనిని ఎలా అయినా బాధ పెట్టాలి, అవనిని ఎలాగైనా చంపాలి, అవనిని క్షణ క్షణ నరకం అనుభవించేలా చేయాలి, అవని నన్ను కొడుతుందా అనే దురుద్దేశంతో అవనినైతే నీచంగా అవమానించేటట్టు చేస్తాడనమాట. ఆ ఊరు మొత్తం ఏకలింగానికి గజగజ వణుకుతారు. ఏకలింగం ఊరందరికీ చెప్తాడనమాట, మీరు మాత్రం వాళ్ళకి ఏ ఒక్క సపోర్ట్ చేసినా కానీ ఒక్కరైనా అవని ఫ్యామిలీకి akshay ఫ్యామిలీకి సపోర్ట్ చేసినా మాట్లాడినా మీరు ఏమైతారో తెలుసు కదా, నా గురించి మీకు తెలుసు కదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. అది చూసి చాలా భయపడతారు. ఇంకా అవని వాళ్ళ మామయ్యకైతే సర్ప్రైజ్ ఇస్తూ అందరితో మాట్లాడుతూ మంచి మంచి విషయాలు అయితే చెప్తుందనమాట. అప్పుడు ఇంకా ఏకలింగం అయితే ఒక ఆవిడనైతే పంపిస్తారనమాట. పంపించి తనని చాలా నీచంగా అవమానించి చేస్తాడు. అసలు ఏం జరుగుతుంది, అవని ఎలా ప్లాన్ చేస్తుంది, అసలు అలాగే అవనిని చంపాలనుకున్న ఏకలింగం ప్లాన్ ఎలా అట్టర్ ఫ్లాప్ అవుతుంది ఈ వీడియోలోనైతే చూద్దాము. అలాగే పల్లవి శ్రేయాలనైతే ఫుల్ కామెడీ వేలోనైతే చూపిస్తున్నారు. అలాగే వాళ్ళు ఆస్తి కోసం వాళ్ళు పడే తిప్పలు, ఆస్తి కోసం వాళ్ళు చెయ్యలేని పనులు కూడా చేయడం అయితే జరుగుతుంది. చాలా ఫన్ అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడైతే. అలాగే అవనిది ఎమోషనల్ అయిన సీన్ కూడా ఉంటుంది. అది ఏం జరుగుతుంది ఏమవుతుందో ఈ వీడియోలోనైతే చూసేద్దాం. చూసే ముందు like and share, subscribe, please support me, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే ఇంకా ఎవరు పల్లవి మాత్రం ఏకలింగంతో ప్లాన్ వేస్తుందన్నమాట. ఏకలింగం ఏం చెప్తాడంటే, నువ్వు నా దిక్కున్నావనుకో, నాకు సపోర్ట్ చేసినావనుకో నీకు ఆస్తిలో సగం ఇస్తాను, లేకపోతే వాళ్ళ దిక్కు చేస్తావంటే నీకు షారన్న వంతు వస్తుంది, నా దిక్కు చేసినావనుకో నీకు ఆటన్న వంతు వస్తుంది అని అయితే చెప్తాడనమాట. అప్పుడు పల్లవి చాలా మురిసిపోతుంది, అమ్మా అయితే ఇంకేంది నీకే సపోర్ట్ చేస్తాను, నాకు నువ్వు సపోర్ట్ చేస్తా అంటే నేను నీకు సపోర్ట్ చేయనా, నీకే సపోర్ట్ చేస్తాను అయితే చెప్తుంది అనమాట. చెప్పి ఇంకా ఏకలింగాన్ని అడుగుతుంది అనమాట, నేను అవని కొట్టినట్టుంది అనేసరికి ఇంకా ఏకలింగానికి ఇంకా మండుతుంది. అవును కొట్టింది, నేను ఊరికే ఏం వదిలేయను చూడు, నా తడాకేంటో చూపిస్తాను అని అయితే ఫోన్ పెట్టేసిన తర్వాత చీకటి అయిన తర్వాత అనేది అందరూ పడుకుంటారు. అవని మాత్రం ఇంకా ఆరాధ్యకైతే మంచి మంచి కథలు చెప్తూ ఉంటుందన్నమాట. మంచిగా పిల్లల్ని నేను ఎలా పెంచాలి, పిల్లలకి ఎట్లాంటి విషయాలు చెప్పాలి, పిల్లలకు పడుకునేటప్పుడు ఎట్లాంటి విషయాలు చెప్పాలి, డే పొద్దున లేచిన తర్వాత ఎలా చెప్పాలి అని చెప్పి అవని అయితే చాలా మోటివేషన్గానైతే ఆరాధ్యకైతే ప్రతి డైలీ ఒక కథ చెప్తుందనమాట. కథ చెప్తేనే ఆరాధ్య పడుకుంటుంది కాబట్టి అలా చెప్పి వాళ్ళు హ్యాపీగా నిద్రపోతారు. ఇంకా పల్లవి అయితే ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏకలింగం ఏదో ప్లాన్ చేస్తా అన్నాడు, ఏం చేస్తాడు ఏంటి అసలు ఏం చేస్తాడు అని అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వెనకకినైతే కమల్ వచ్చి అయితే హగ్ చేసుకుంటాడు. అప్పుడు పల్లవి అనుకుంటుంది, ఆ ఏంటి అసలు నేను వీడిని ఏం రెచ్చగొట్టలేదు, వీనంతలా వీడే వచ్చి ఇలా చేస్తున్నాడంటే ఓకే ఓకే అదే కంటిన్యూ చేయాలి, లేకపోతే వీడు రాకూడా రాడు కుక్క అని చెప్పి ఇంకా పల్లవి అయితే అనుకుంటుంది. అనుకొని ఇంకా వాళ్ళిద్దరు ఇంకా రొమాన్స్లోకి వెళ్ళేసరికి ఇంకా వెనకాల నుంచి అయితే గుండగాళ్ళు అయితే వస్తారనమాట. ఇంకా మొత్తం నెత్తికి గట్టేసుకొని అసలు మొహం కనిపించకుండా వస్తారు. ఇంకా వాళ్ళు హగ్ చేసుకునేసరికి వాళ్ళకి నీడలాగా కనిపిస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరు షాక్ అవుతారనమాట. ఏంటి ఎవరో పోయినట్టు అనిపించింది అని చెప్పేసి, ఆగు పల్లవి నేను చూసేసి వస్తానని కమల్ అంటాడు. కమల్ అనేసరికి అప్పుడు పల్లవి ఏమంటుందంటే, వద్దొద్దు నేనే పోతాను బావా నువ్వు కూర్చో అంటే, ఓకే ఓకే వెళ్ళు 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 అని అయితే కమల్ అంటాడు. అనేసరికి బయటకు వచ్చి చూసే వరకు మనుషులు కనబడతారు. మనుషులు కనబడే వరకు అరే ఏకలింగమే చేసినట్టుండు అని చెప్పి ఇంకా ఏకలింగానికి ఫోన్ చేస్తుంది. ఎవరు? పల్లవి. చేసే వరకు ఏంటి మనుషులను పంపించినావంటే, అవును పంపించాను అవనిని చంపడానికి అనేది చెప్తే, చెప్పే వరకు అప్పుడు షాక్ అయిపోతుంది అనమాట. ఎవరు? చక్రధారు అవని పేరు మీద ఆస్తి రాసిస్తాడు కదా, ఇప్పుడు అవని చచ్చిపోయింది అనుకో ఆస్తి రాదు అని భయం పెడతాడు. భయం పెట్టే వరకు అప్పుడు పల్లవి అంటుంది, వామ్మో ఇది ఎందుకు చేసినవరా మూర్ఖుడా, అసలు అవని పేరు మీద చాలా ఆస్తి ఉంది, తనని చంపినావనుకో ఆస్తి మొత్తం పోతుంది, మా నాన్న ఆస్తి అంతా దానికే రాసిండు అని అయితే అంటదనమాట. అన్న తర్వాత అప్పుడు ఏకలింగం ఏమంటాడంటే, మా మనుషులు ముందుకు పోయిన తర్వాత వెనకకు వచ్చే పరిస్థితే లేదు, ఖచ్చితంగా చచ్చిపోతుంది నీ ఆస్తి ఏమన్నా కానీ ఎటేమన్నా కానీ అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి పల్లవి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇంకా మనుషులు మాత్రం అవని రూమ్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా తననైతే ఇంకా లోపల నుంచి గొల్లెం పెట్టేసి ఇంకా అవనిని పొడవడానికి వెళ్తుంటేనైతే అక్షయ్కి సడన్గా మేల్కొస్తుంది. మేల్కొచ్చే వరకు ఇంకా లేసి అయితే పొట్టు పొట్టు కొడతారు. కొట్టే వరకు పల్లవికి అమ్మ ఇదే మంచి చాయిస్ అని చెప్పి దొంగలు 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 అనేసరికి ఇంకా అందరు ఫ్యామిలీ అంతా బయటకు వచ్చేస్తారనమాట. బయటకు వచ్చేసరికి అక్షయ్ అయితే పొట్టు పొట్టు కొడతారు. ఇంకా వాళ్ళైతే తప్పించుకోవడానికి ముఖాలు కనబడకుండా తప్పించుకోవడానికి అయితే వాళ్ళు ప్రయత్నిస్తారనమాట. ఇద్దరు వస్తారు. అదంతా ఆరాధ్య చూసి చాలా భయపడిపోతుంది అనమాట. ఇంకా భయపడ్డ తర్వాత ఇంకా చాలా అందరు వచ్చి చాలా ఎవరు శ్రీకరు, కమల్ అలాగే అక్షయ్ ముగ్గురు పొట్టు పొట్టు కొట్టి బయటకు గెంటుకొస్తారనమాట. వాళ్ళ వాళ్ళ నుంచి విడిపించి వాళ్ళైతే పారిపోతారనమాట. పారిపోయిన తర్వాత అప్పుడు కమల్ అంటాడు, ఎవరు ఎవరో ఇది చేసింది వాళ్ళకి తెలియాలి, వాళ్ళని ఎలా చేస్తామో చూడు అని చెప్పేసి ఇంకా కమల్ అంటే అప్పుడు అవని అంటదనమాట, ఎవరు లేదు కన్నయ్య నువ్వు ఆవేశపడకు, నాకు తెలుసు ఎవరు, ఆ ఏకలింగమే ఈ పని చేశాడు, నేను వాడిని కొట్టాను కదా ఆ కోపంతో నన్ను చంపాలని ఈ పని చేశారు వాళ్ళనైతే అవని అంటుందన్నమాట. ఇది ఏకలింగమే చేశాడని తెలిస్తే మాత్రం వాడిని మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి కన్నయ్య అని అయితే చెప్తుంది అవని. అప్పుడు రాజేంద్ర అంటాడు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా ఎట్లాంటి ప్రయోజనం లేదు అని చెప్పేసరికి శ్రీకర్ అంటాడనమాట, ఎందుకు నాన్న ఏం ప్రయోజనం లేదంటారంటే ఎందుకు ఉండదు చెప్పు అంటే అప్పుడు ఎవరు అక్షయ్ అంటాడనమాట, ఎందుకు పోలీసు వాళ్ళు అసలు పట్టుకెళ్ళరా వాడిని అని చెప్పేసి అంటే అప్పుడు రాజేంద్ర అంటాడనమాట, వాడు 20 ఏండ్ల నుంచి ఈ ఊరికి సర్పంచ్గా ఉంటున్నాడు, అసలు పోలీసులు వాని దిక్కే ఉంటారు తప్ప వాడికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు ఊరికొచ్చి మనం చెప్తే వాడిని పట్టుకెళ్తారా, మనం చెప్పేది వినరు, వాడికి అధికారం ఉంది కాబట్టి వాళ్ళు చెప్పేదే వింటారు, మనం చెప్పేది వినరు అని అయితే రాజేంద్ర అంటాడు. అది కూడా పాయింటే కదా. అప్పుడు ఇంకా కమల్ రెచ్చిపోతాడు, వదిన మీదకి వస్తూకుంటాడా, రాముడు లక్ష్మణుల్లాగా చాలా ముద్దుగా అనిపిస్తుంది అనమాట కమల్ని చూస్తుంటేనైతే. Your a good boy Kamal. ఇంకంటాడనమాట, పోలీసులు లేదు ఏం లేదు, వాడని తెలిసే వాని ముక్కలు ముక్కలుగా నరికేసి పెట్టుడే. వాడు మా వదిన దగ్గరికి వస్తాడా, మా వదినని చంపాలనుకుంటాడా, మనుషులను పంపిస్తాడా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి అప్పుడు అవని అంటదనమాట, కన్నయ్య మనము తర్వాత మాట్లాడుకుందాం, అందరూ వెళ్ళి పడుకోండి. ఇప్పుడు రాజేంద్ర అంటాడనమాట, ఆధారాలు దొరుకుతాయి కదా అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, అందరు వెళ్ళి పడుకోండి అని రాజేంద్ర కూడా అంటాడు. ఇంకా అందరు వెళ్ళి పడుకున్న తర్వాత ఇంకా తెల్లారుతుంది అమ్మ చూడాలి. సూపర్ సీన్ ఇదైతే, ఓ అనుకోవచ్చు. కొంచెం నవ్వుకోండి కొద్దిసేపటి దాకానైతే. కవని మాత్రం రెగ్యులర్గా పని అయితే చేస్తుందన్నమాట. ఇంకా అది కట్టెల పొయ్యి ఉంటుంది కదా, ఊదుకుంటూ అందరికి కాఫీ పెడుతుంది. అవని అయితే మస్తు నవ్వుతుంది. ఇంకెవరు పల్లవి శ్రేయ మాత్రం మంచిగా నీట్గా చీరలు కట్టుకొని అయితే ఇంకా నూకుతూ ఉంటారనమాట. అలా చూస్తే అయితే మస్తు నవ్వు వస్తుంది. ఇంకా ఒకరికొకరు నూక్కుంటూ ఒకరి చెత్త ఒకరికొకరి చెత్త ఒకరు నూక్కుంటూ ఉంటారు. ఏంటి నా దిక్కు ఎందుకు వస్తున్నావు అంటే, నా దిక్కు ఎందుకు వస్తున్నావు నువ్వు, నేను ఎందుకు నూకుతున్నావు అవసరం అనుమంటే, నువ్వెందుకు నూకుతున్నావు, నీ ఒక్కదానికి ఆస్తి కావాలని చూస్తున్నావా, నాకొద్దు ఆస్తి, అమ్మ భలే హుషారున్నావే, నేను ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నాను, నేను నాకు ఆస్తి రావాలనే నేను ఇట్లా చేస్తున్నాను, నన్ను వద్దంటున్నావా, ఆహా నేను నూకకుండా మామయ్య చెప్పింది తినకుండా ఉంటే నాకు ఆస్తి రాకుండా చేద్దామని చూస్తున్నావా నువ్వు, నీ కుళ్ళు నీ కుతంత్రాలు ఏం నడవయ్యి అని చెప్పి వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటుంటే అందరు నవ్వుకుంటూ ఉంటారనమాట. కమల్ కూడా చాలా నవ్వుతాడు. అవని కూడా ఇంకా వాళ్ళని చూసుకుంటూ నవ్వుకుంటూ అయితే వెళ్తుంది. ఇంకా పల్లవికి అయితే చాలా కోపం వస్తుందన్నమాట అవని అలా నవ్వేసరికి. ఇంకా అవని వెళ్ళైతే రాజేంద్రకి అయితే కాఫీ ఇస్తుంది. ఇంకెవరు పార్వతి అయితే చాటల బియ్యం వేసుకొని కటా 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 చెరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు రాజేంద్ర అంటాడు, అమ్మా ఆరాధ్య లేవలేదా, తను అసలు వచ్చి నా దగ్గరికి గుడ్ మార్నింగ్ అని తాత అని చెప్పి పొద్దున్న లేవేసరికి తను కనిపించకపోయేసరికి నాకు అంతా ఏటో అనిపిస్తుందమ్మా, వెళ్ళి లేపు తనని అంటే, ఏమో మామయ్య పడుకుంది కదా లేపుతాను అని అయితే ఇంకా అవని అంటుంది. అవని అయితే లోపలికి వెళ్తుంది అనమాట. వీళ్ళైతే మొత్తం ఈ నడుములు పట్టుకుంటారు వామ్మో అన్నట్టుగా ఫుల్ ఫన్ అబ్బా. అప్పుడు పార్వతి అంటదా, ఏంటి ఆకిలు ఊడ్చినందుకే మీకు నడుము పట్టేసిందా? అప్పుడు పల్లవి అంటుంది, ఇవన్నీ మాకు అలవాటు లేని పనులు కదా అత్తయ్య, అందుకే నడుములు పట్టేశాయి అంటుంది. అప్పుడు శ్రేయ కంపలాగా ఒరుస్తుంది అనమాట, లంకంత కొంప చుట్టూ ఊడ్చేసరికి గంట పట్టింది అని చీదరించుకుంటూ ఉంటుంది. చేతులు నొప్పి పెడుతున్నాయి అనేసరికి అప్పుడు రాజేంద్ర అంటాడు, ఇల్లు ఊడ్చేసరికి చాలా కష్టం అనిపిస్తున్నట్టుంది, మరి ఇంటి పనంతా చేసిన అవని ఎంత కష్టపడుతుందో అర్థమవుతుందా, ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా? అప్పుడు కమల్ దిగుతాడు, ఓహో అమ్మాయిలు ఇది పల్లెటూరమ్మ, ఊడిస్తే సరిపోదు, ఊడిచ్చినాక కల్లాపి జల్లి ముగ్గు కూడా పెట్టాలి, కానివ్వండి కానివ్వండి తొందరగా. చిరాగ్గా కోపంతో కటా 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 నూకుతూ ఉంటారనమాట. ఇంకా రాజేంద్ర పార్వతి కమల్ అయితే ఇంకా ఫుల్ నవ్వుకుంటూ ఉంటారు. ఆరాధ్యకు మాత్రం చాలా ఫీవర్ వస్తుందన్నమాట. ఎందుకు అని అంటే ఇంకా నైట్ అవనిని చంపడానికి గుండగాళ్ళు వస్తారు కదా, ఆ ఫైటు అదంతా చూసేసరికి చాలా భయపడుతుంది ఆరాధ్య మాత్రము. ఇంకా ఆరాధ్య చాలా వణుక్కుంటూ ఇట్లా తలుచుకుంటూ ఉంటుంది, అమ్మ అమ్మ అనుకుంటూ చాలా వణికేసేసరికి అప్పుడు ఇంకా ఎవరు మన akshay అయితే చూస్తాడనమాట. చూసి అయ్యే ఏంటి ఆరాధ్య ఇక్కడ పడుకుంది, ఏంది రూమ్లోగా పడుకోవాల్సింది, ఏమైంది ఇంకా లేవలేదు అని చెప్పి చూసేసరికి అప్పుడే అవని వస్తుందనమాట. ఏమైంది ఏమైందంటే ఏమో చూడు చాలా గునుస్తా ఉంది అని చెప్పేసరికి ఇంకా అవని అయితే చూస్తుంది. చూసేసరికి చాలా ఇట్లా అమ్మ అమ్మ అనుకుంటూ చాలా భయంతో చాలా వణికిపోయి ఫుల్ ఫీవర్ వస్తుంది. అప్పుడు అవని అంటుందన్నమాట, అయ్యో చాలా ఫీవర్ వచ్చిందండి ఆరాధ్యకు, పెయి చాలా వేడిగా ఉంది. అందరూ అలా అనేసరికి భానుమతి కూడా వచ్చి అరే చాలా ఒళ్ళు కాలిపోతుందిరా అని చెప్పి రాజేంద్ర రాజేంద్ర అని అయితే పిలుస్తారనమాట. పిలిచి చూసేసరికి అమ్మ ఆరాధ్య ఆరాధ్య అంటే ఇంకా చాలా గునుస్తుంటుంది, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా kamal అయితే ఊరుకుంటాడు. ఇంకా ఎంత ఫ్యామిలీ అంటే ఎంత అది కదా. ఇంకా తనైతే నేను డాక్టర్ని తీసుకురావడానికి వెళ్తానంటే అప్పుడు రాజేంద్ర అంటాడు, ఊర్లో డాక్టర్స్ లేరు కదా అని చెప్పేసి అంటే ఓకే చూద్దాం ఇంకొక వేరే డాక్టర్ ఉన్నాడో ఏమో అని చెప్పి kamal అయితే వెళ్తాడనమాట డాక్టర్ని తీసుకురావడానికి. వెళ్ళేసరికి అక్కడ మాత్రం ఇంకా ఏకలింగం అయితే ఊరందరికీ వార్నింగ్ ఇస్తాడు కదా, ఒక్కరైనా వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుండదు అని చెప్పి అదైతే గుర్తుకొస్తుంది అనమాట. అవును కానీ నువ్వు ఎవరు, నేను ఎప్పుడు చూడలే కదా అని డాక్టర్ అంటే, నేను ఇట్లా రాజేంద్ర వాళ్ళ అబ్బాయిని, ఇట్లా మా పాపకి ఫుల్ ఫీవర్ వచ్చింది రండి డాక్టర్ అని అంటే ఇంకా అది గుర్తుకొస్తుంది అనమాట. వామో వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళకి అసలు హెల్ప్ చేయదు, హెల్ప్ చేశానంటే ఏకలింగం నన్ను చంపేస్తాడని చెప్పేసి నేను రాను నాకు పనుంది నేను రాను అని చెప్పి డోర్ పెట్టేసుకుంటాడు. పాపం kamal అయితే చాలా బాధపడతాడు. చాలా ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ అసలు వెళ్ళాడనమాట. ఇంకా అసలు డోర్ పెట్టేసుకొని ఉండేసరికి కమల్కి అయితే చాలా కోపం వస్తుంది. వచ్చి ఇంక ఇంటికైతే వస్తాడు. ఏమైంది kamal doctor ఏడంటే ఉన్నాడు, లేడా అంటే ఉన్నాడు కానీ రానన్నని చెప్పాడు అని అంటే అప్పుడు akshay అంటాడు అనమాట, తెలుసు తెలుసు ఎందుకు రానన్నాడో నాకు అర్థమైంది, నేనే ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళి నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని చెప్పేసి అయితే ఇంకా తనైతే వెళ్తాడనమాట. వెళ్ళేసరికి ఇంక అందరిని అడుగుతూ ఉంటాడు, ఎవ్వరు మాట్లాడారు అసలు వాళ్ళతో, ఎవరు మాట్లాడాలన్నా ఎవరైనా వాళ్ళకి హెల్ప్ చేయాలని అని భయపడతారు. పాపం akshay అందరిని అడుగుతూ ఉంటాడు, హాస్పిటల్ ఎక్కడుంది, మెడికల్ షాప్ ఎక్కడుందని. ఎవ్వరు అసలు తనకు ఆన్సర్ అయ్యరు. పోతూ ఉంటాడనమాట. అలే ఇంకా అదంతా చూసిన ఎవరు ఏకలింగం ఏం చేశాడంటే ఇంకా తన మనుషులకు చెప్తారనమాట, నువ్వు వాడి దగ్గరికి పోయి వాడిని నువ్వు హెల్ప్ చేయి అని చెప్పేసి ఇంకా తన ప్లాన్ తనకు చెప్పేసరికి ఇంకా తనైతే ఇంకా తనని చూసి అయితే akshay అడుగుతాడనమాట, ఇట్లా ఎక్కడన్నా మెడికల్ షాప్స్ ఉన్నాయా వెళ్తాను అని చెప్పేసి అంటే ఓకే అండి ఉన్నాయి వెళ్దాం పా నేను తీసుకెళ్తాను. ఇంకా తనైతే తీసుకొని అయితే వెళ్తాడనమాట. ఇంకా ఏకలింగం అయితే చాలా మూర్ఖంగా చూస్తూ ఉంటాడనమాట, చూపిస్తారన్న తడాకేంటో అన్నట్టుగా. అసలు పాపం ఇంకా ఆరాధ్యకైతే చాలా ఫీవర్ వస్తుంది, ఇంట్లో మొత్తం చాలా టెన్షన్ పడుతూ అయితే ఉంటారనమాట. అసలు akshay
ఇంకా వీళ్ళైతే ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని వస్తాడు. ఆరాధ్యకి మాత్రం ఫీవర్ అయితే తగ్గుతుందన్నమాట. తగ్గిన తర్వాత avani మాత్రం వాళ్ళ మామయ్యకైతే ఫుల్ సర్ప్రైజ్ ఇస్తుందన్నమాట. చిన్ననాటి జ్ఞాపకాలనన్నీ గుర్తు చేయడానికైతే వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ కొలీగ్స్ని అందరిని అయితే తీసుకొచ్చి పెద్ద మీటే పెడుతుంది. ఇంకా రాజేంద్రకి అయితే ఫుల్ హ్యాపీనెస్ అయితే ఇస్తుందన్నమాట avani. ఇంకా అక్కడ ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడనైతే మాట్లాడుతూ చాలా మోటివేషన్స్ లాగా ఎలా ఉండాలి లైఫ్లో, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, అసలు ఎలా సమాజంలో ఎలా ఉండాలి అని చెప్పి తన మోటివేషన్ మంచి మంచి విషయాలు చెప్తుంటే ఇంకా ఏకలింగం మాత్రం అవనిని ఎలాగైనా కించపరచాలి, అవనిని ఎలాగైనా నిందించాలి అని చెప్పి ఏకలింగం ఇంకా palavi ఇద్దరు ప్లాన్ వేసుకొని అయితే ఇంకా avani Kamakshi కూతురు, అసలు కామాక్షి భర్త ఎవరో తెలియదు, avani తండ్రి ఎవరో తెలియదు, అసలు వాళ్ళ కల్తీ పుట్టడం పుట్టిందనమాట. అసలు తనకు తండ్రి తెలియదు, ఏం తెలియదు, అసలు ఏమొచ్చి నీతులు మాట్లాడడమా నీతులు చెప్పడమా అని చెప్పి ఇక తనకు అన్నీ నేర్పించి ఒక మనిషిని అయితే పంపిస్తారనమాట. అంతమందిలో అవనిని అయితే చాలా నిందిస్తారు, అన్ని పోస్టర్స్ వేస్తారు గోడల పైన. అసలు కామాక్షి కూతురు అవని, అసలు అవని తండ్రి ఎవరో తెలియదు, కామాక్షి అసలు అవనిని ఎలా కన్నదో తెలియదు, అసలు కామాక్షి భర్త ఎవరో తెలియదు, అసలు వీళ్ళకి ఎట్లాంటి నీతి నిజాయితీ లేదు, కానీ ఇక్కడ పెద్దగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చాలా చీప్గా మాట్లాడేసరికి అవని అయితే తట్టుకోలేకపోతుందనమాట. చాలా అంటే చాలా బాధపడుతుంది. అసలు ఎలాగైనా ఈ విషయాన్ని చెప్పాలా, చెప్తే అసలు ఏం ప్రాబ్లం అవుతుందని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అసలు దానికి అవని ఏం చెయ్యనుంది, అసలు ఏకలింగం ఇంకా అవని పైన ఇంకా ఎట్లాంటి కక్షలు తీసుకొని ఉన్నాడు, అసలు అవని ఏకలింగాన్ని తట్టి తన పౌరును తన పౌరుషాన్ని తన బిహేవియర్ని అంతా అణచివేస్తుందా, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలోనైతే చూసేద్దాం అనమాట. ఈ వీడియోనైతే ఇదనమాట. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగేనా ఇంకా ఫుల్ సపోర్ట్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye.